మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ప్రేరణ హస్బెండ్ కూడా అడుగు పెట్టేశారు ఫ్యామిలీ వీక్లో. ఇంకా కిరాకు ఎరగదీసేస్తున్నాడు అంటూ ఆకాశానికి అయితే నిఖిల్ని అయితే ఎత్తి పాడేశాడు ప్రేరణ హస్బెండ్. ఇంకా ప్రేరణ కంగారుగా తన హస్బెండ్ రావడం చూసి ఈ రోజు స్పెషల్ యానివర్సరీ డే రోజు కావడంతో బిగ్ బాస్ అయితే సర్ప్రైజ్ కేక్ను కూడా పంపించడం జరిగింది హౌస్ లోపలికి. అలానే ఇంకా ప్రేరణ అయితే హౌస్ మేట్స్ అందరి మధ్యన కూడా నీ ఫేవరెట్ ఎవరు అని చెప్తావా అంటే ప్రేరణ నువ్వేనమ్మా అంటే తన హస్బెండ్ చెప్పడంతో నా తర్వాత ఎవరు చెప్పవచ్చు కదా అంటే ప్రేరణ అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు నిఖిల్, నిఖిల్ టాస్క్లు ఇరగదీసేస్తున్నాడు. నిఖిల్ టాస్క్లో చూస్తే తను 100% ఇస్తే తను మతిపోతుంది ఎవరికైనా తన టాస్క్లో పెర్ఫార్మెన్స్ చూస్తే అంటూ ఈ విధంగా అయితే నిఖిల్ని అయితే మొత్తానికి ఆకాశానికి ఎత్తేసాడు ప్రేరణ హస్బెండ్. ఇలా ఒక్కొక్కరుగా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి ఫ్యామిలీ వీక్లోనే కంటెస్టెంట్స్కి సంబంధించిన మెంబర్స్ అయితే అడుగు పెట్టిస్తున్నారు. ఇంకా ఈ విధంగా అయితే రేపటి ఎపిసోడ్లో కూడా టేస్టీ తేజ మదర్ కూడా అడుగు పెట్టబోతుందంటూ చూస్తున్నాము. మరి చూడాల్సిందే. మరి బిగ్ బాస్ హౌస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారు, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు, మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.